Hi guys, welcome to Exam Tricks YouTube channel. ఈరోజు మనం 2 జనవరి 2024 యొక్క కరెంట్ అఫైర్స్ నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న ఇస్రో న్యూస్లో ఉందండి. ఏంటంటే ఎక్స్పోసాట్ అనే శాటిలైట్ని ఇస్రో ఈ PSLV C58 vehicle ద్వారా లాంచ్ చేసింది అనమాట ఇస్రో. ఏంటి ఇప్పుడు మనం యాక్చువల్లీ వెహికల్ అంటే ఏంటి, శాటిలైట్ అంటే ఏంటి, అసలు వెహికల్ ఏంటి? ఫస్ట్ మనం స్టార్టింగ్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ అనే దాన్ని స్టార్ట్ చేసాం ఫస్ట్లో. తర్వాత ఫస్ట్ ఫెయిల్ అయినాయండి. తర్వాత ఇదే సిరీస్లో SLV3 ద్వారా మన ఇండిజినస్గా వితౌట్ ఎనీ ఎవరి హెల్ప్ తీసుకోకుండా ఫస్ట్ రోహిణి అనే శాటిలైట్ని లాంచ్ చేసాం అనమాట. ఫస్ట్ ఇది ఇండిజినస్గా ఇప్పుడు 1980లో, అప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం ఆ టైం బాగా ఆయన టైంలో అనమాట, ఆయన హెల్ప్తో మనం లాంచ్ చేసాం SLV3 Rohini satellite. దీని అప్డేటేషన్ ఎలా వచ్చిందంటే ASLV వచ్చిందనమాట. ASLV ఏంటి? Augmented satellite launching vehicle. దీని updation PSLV polar satellite launching vehicle. ఈ సిరీస్లోనే ప్రజెంట్ ఇది PSLV C58 అనమాట, ఈ సిరీస్లోదే. దీని తర్వాత కూడా GSLV వచ్చింది, GSLV heavy satellites మనం లాంచ్ చేయడానికి. దీని తర్వాత LVM3 అనమాట. ఇది హెవీ బాగా హెవీ ఉన్న శాటిలైట్స్, బాగా బరువు ఉన్న శాటిలైట్ని దీంతో లాంచ్ చేస్తారనమాట. ఇప్పుడు మనం ఈ సిరీస్లో ఉన్నదాన్ని, ఈ PSLV సిరీస్లో ఉన్నదాన్ని మనం శాటిలైట్ని యూజ్ చేసుకుని ఎక్స్పోసాట్ అనే శాటిలైట్ని లాంచ్ చేసాం. ఇప్పుడు ఈ సిరీస్ ఎలా SLV, ASLV, PSLV, GSLV, LVM3 series అన్న అడగవచ్చు, దీని అబ్రివేషన్లు అన్న అడగవచ్చు. Satellite launching vehicle, augmented satellite launching vehicle, polar satellite launching vehicle, geosynchronous satellite launching vehicle, launching vehicle mark 3 ఇలాగైనా అడగచ్చండి. మీరు దేనికైనా ఈ ముందే ప్రిపేర్ అయ్యింటే ఫేస్ చేయొచ్చు. ఇప్పుడు మనం లాంచ్ చేసిన శాటిలైట్ గురించి వద్దాం. ఎక్స్పోసాట్ ఇదండి శాటిలైట్ పేరు, ఎక్స్పోసాట్. దీన్ని డివైడ్ చేసుకున్నాం అనుకోండి, ఎస్ అంటే శాట్ అంటే ఏంటంటే శాటిలైట్ అనమాట. పో అంటే పోలారిమీటర్, ఎక్స్ అంటే ఎక్స్రేస్ అనమాట. ఈ మన పొలారిమీటర్ ఎందుకు మనం ఈ శాటిలైట్ని లాంచ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఇది ఆస్ట్రానమీలో ఉన్న బ్లాక్ హోల్స్ని, న్యూట్రాన్ స్టార్స్ని ఐడెంటిఫై చేయడానికి. ఎలా ఐడెంటిఫై చేస్తుంది ఈ శాటిలైటు? ఇప్పుడు ఏంటి పొలారిమీటర్ అంటే ఏంటి, ఇది ఏం ఐడెంటిఫై చేస్తుందంటే the source of the light. Actually polarization అనే వర్డ్ వినే ఉంటారు మీరు ఫిజిక్స్లో. పోలరైజేషన్ అంటే ఏంటి? It is study of light source. Light సోర్స్ని study చేయడమే పోలరైజేషన్. సేమ్ అదే ఇక్కడ మనం అదే ప్రిన్సిపల్ ఇక్కడ యూజ్ చేస్తాం. పొలారిమీటర్ ఏం చేస్తుంది? ఎక్స్రే యొక్క లైట్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది అని ఐడెంటిఫై చేస్తుంది. ఎక్స్రేస్ ఇప్పుడు బ్లాక్ హోల్ ఉందనుకోండి, బ్లాక్ హోల్ ఏం చేస్తుంది? ఎక్స్రేస్ అనే దాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ప్రొడ్యూస్ చేస్తుంది. న్యూట్రాన్ స్టార్ ఎక్స్రేస్ అనే దాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే ఈ పొలారిమీటర్తో యూజ్ చేసుకొని అక్కడ ఎక్స్రేస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ ప్లేస్ నుంచి వస్తున్నాయి అని ఇది ఐడెంటిఫై చేసి గుర్తించి మనకి డేటాను పంపిస్తుంది అనమాట. దాని ఉద్దేశం ఇది ఎక్స్పోసాట్ యొక్క ముఖ్య ఉద్దేశం మనం లాంచ్ చేయడానికి. ఎక్స్పోసాట్ ఏంటి? బ్లాక్ హోల్స్ని, న్యూట్రాన్ స్టార్స్ని స్టడీ చేస్తుంది అనమాట. ఇది ఎక్స్రేస్ని యూజ్ చేసుకొని, దాని ముఖ్య ఉద్దేశం అది. ఇప్పుడు క్వశ్చన్ ఎలా, ఇప్పుడు మనకి ఏంటి ఇస్రో గురించి మాట్లాడుకున్నాం అనుకోండి.
మన యాక్చువల్లీ ఎక్స్రేస్ ఉన్నాయి. యాక్చువల్లీ కొన్ని మీకు ఫిజిక్స్ గురించి కొంత మాట్లాడదాం ఇక్కడ. యాక్చువల్లీ వేవ్ లెంత్ అని, వేవ్ లెంత్ ప్రకారం wave length is equal to 1 by frequency. మనం మాట్లాడుతాం frequency is equal 1 by T అని మాట్లాడుతుంటాం. ఇక్కడ ఏంటి వేవ్ లెంత్, మన రేడియో వేవ్స్, తర్వాత మైక్రోవేవ్స్, తర్వాత ఇన్ఫ్రారెడ్ వేవ్స్, ఇన్ఫ్రారెడ్ రెడ్ waves, తర్వాత ఇక్కడ విజిబుల్ లైట్ వస్తుంది అనమాట. మనం చూడగలిగేవి విజిబుల్ లైట్ అంటే ఏంటి, మనం ఎన్ని రంగులు చూస్తాం, విబ్జిఆర్ చూస్తాం అనమాట. ఇది విజిబుల్ లైట్ అనమాట, మనం చూడగలిగే. తర్వాత ఏంటి అల్ట్రా వైలెట్ రేసు, తర్వాత ఎక్స్రేస్, తర్వాత గామా రేసు. ఇప్పుడు రేడియో వేవ్స్కి ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది ఇలా అనమాట. ఇదేంటి డిసెండింగ్ ఆర్డర్, రేడియో వేవ్స్ ఎక్కువ ఉంటుంది, మైక్రోవేవ్ కొద్ది తగ్గుతుంది, ఇలాగ డిసెండింగ్ ఆర్డర్. లీస్ట్ గామా రేస్కి లీస్ట్ ఉంటుంది అనమాట. ఏంటి వేవ్ లెంత్ తగ్గుతుంటూ వెళ్తుంటే, తగ్గుతుంది వెళ్తుందంటే అంటే ఫ్రీక్వెన్సీ ఇంక్రీజ్ అవుద్ది. రేడియో వేవ్స్కి ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ తక్కువ ఉంటుంది. గామా రేస్కి ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది. అందుకే రేడియో వేవ్స్కి వేవ్ లెంత్ ఎక్కువ కనుక దీనికి ఫ్రీక్వెన్సీ తక్కువ, వేవ్ లెంత్ ఎక్కువ, ఫ్రీక్వెన్సీ తక్కువ. దీనికి గామా రేస్కి ఫ్రీక్వెన్సీ ఎక్కువ, వేవ్ లెంత్ తక్కువ. ఇలా ఇది అండి, ఇది descending order of the wave length. మనకి ఇక్కడికి వచ్చాక ఇన్ఫ్రారెడ్ రేస్ ఉన్నాయా, మనం ఇన్ఫ్రారెడ్ రేస్ ఎక్కడ యూజ్ చేస్తాం, మన టీవీ రిమోట్ ఉందా, మన టీవీ రిమోట్ నుంచి టీవీకి మనం జస్ట్ నొక్కేస్తుంటాం. అక్కడ మన టీవీ రిమోట్ స్టార్టింగ్లో చిన్న రెడ్గా ఉంటుంది. అది ఎలా అంటే మన ఇన్ఫ్రారెడ్ యూజ్ చేసుకునే ఛానల్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. మనం టీవీ రిమోట్లో యూజ్ చేసేది ఇన్ఫ్రారెడ్ రేస్. ఇది యాక్చువల్లీ వేవ్ లెంత్ ఫ్రీక్వెన్సీ. ఇక్కడ ఏంటి రేడియో వేవ్స్కి ఎక్కువ ఉంటుంది, మైక్రోవేవ్స్కి మనం ఇది ఈ ఫామ్లో గుర్తుంచుకుంటే అయిపోద్దండి. ఫ్రీక్వెన్సీ గామా రేస్కి ఎక్కువ ఉంటుంది, రేడియో వేవ్స్కి వేవ్ లెంత్ ఎక్కువ ఉంటుంది. అదండి యాక్చువల్లీ మనకి దీనికి ఎక్స్పోసాట్ అనేది ఈ పోలారిమీటర్ ఇటువంటిది ఫస్ట్గా మనకి ప్రపంచంలోనే నాసా పంపించిందండి శాటిలైట్ ఫస్ట్. మనది ప్రపంచంలో సెకండ్ దేశం అనమాట India. India is the second country in the world to send ఈ దీని గురించి ఈ పోలారిమీటర్ ఎక్స్పోసాట్ శాటిలైట్ లాంటి దేనికి మన పర్పస్ దేనికి, ఆస్ట్రానమీలో బ్లాక్ హోల్స్ నోట్లను ఈ పోలారిమీటర్కి సంబంధించి పంపించిన శాటిలైట్ దేశాల్లో అమెరికా ఫస్ట్, తర్వాత ఇండియా. ఈ నాసా యొక్క ఈ పోలారిమీటర్ దీనికి సంబంధించిన శాటిలైట్ ఏంటంటే IXPE. మనకి ఇప్పుడు ఎక్స్పోసాట్ ఎలాగో వాళ్ళకి నాసా పంపించింది. ఈ పోలరైజేషన్ సంబంధించి శాటిలైట్ పంపించిన వాటిలో నాసా ఫస్ట్, మన సెకండ్. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, మన ఫస్ట్ కంట్రీ కాదు, మన second country in the world.
ఈ శాటిలైట్ పేరు గుర్తుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి, లాంచ్ వెహికల్ గుర్తుపెట్టుకోవాలి, ఈ సిరీస్ గుర్తుపెట్టుకోండి, దీని అబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి, ఈ రేడియో వేవ్స్ ఫ్రీక్వెన్సీస్ గుర్తుపెట్టుకోండి. ఫ్రీక్వెన్సీ ఈ క్రమాన్ని గుర్తుపెట్టుకున్నారు అనుకోండి, radio waves, microwave, infrared, visible light, ultra, X-ray, gamma గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో ఎలా అడుగుతాడంటే మనకి which rays have highest frequency అని అడుగుతాడు. కింద gamma, X-ray, radio waves, infrared వేసి ఇస్తాడు ఆప్షన్లో అని. అప్పుడు మనం గామా పెట్టుకోవాలి ఫ్రీక్వెన్సీ అయ్యి అయితే, వేవ్ లెంత్ అయ్యి అయితే రేడియో వేవ్స్ పెట్టుకోవాలి. కింద అలా ఇస్తుంటుంది అనమాట ఫిజిక్స్ బిట్లో, చూసుకోండి మీరు. నెక్స్ట్ క్వశ్చన్ వెళ్దాం. సేమ్ ఇదే క్వశ్చన్ అండి, ఇలా అడగవచ్చు. XPoSat satellite launched by the which vehicle. Vehicle కూడా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఎందుకు వెహికల్ గుర్తుపెట్టుకోవాలంటే ఇటువంటిది శాటిలైట్ మనది ప్రపంచంలోనే సెకండ్ దేశం ఇలా పంపించింది, ఈ టైప్ ఆఫ్ శాటిలైట్ పంపించింది. ఫస్ట్ది నాసా PSLV 15. దీని ఆబ్జెక్టివ్ ఏంటంటే study the X-ray light source from black holes, neutron star వీటి గురించి అనమాట. ఇవి ఎక్స్రేస్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి, ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. దాని ద్వారా మనం ఎక్స్పోసాట్ అనే శాటిలైట్ని లాంచ్ చేసి యూజ్ చేసుకొని ఆ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుందో ఐడెంటిఫై చేసి మనకి డేటా పంపిస్తుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. తాన్సేన్ సమరవ్ ఇది అనేది ఒక సంగీత ఫెస్టివల్ అండి, ఎక్కడ జరుపుకుంటారు అని అడిగాడు అనమాట. తాన్సేన్ అనేవారు main is the musician, is from Madhya Pradesh అనమాట. మధ్యప్రదేశ్లో జరుపుకుంటారు ఇవి ఈ పండుగ తాన్సేన్ సమరవ్. యాక్చువల్లీ ఈయన్ని గుర్తెట్టుకోవాల్సిన పని ఏంటంటే మెయిన్ అయిన అంత ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి అక్బర్ కోర్టులో ఈయన వన్ ఆఫ్ the member అండి, is the musician. ఈయన ఎలా అడుగుతాడంటే Tansen is related with the instrument, ఏ పరికరంతో తాన్సేనుకి సంబంధం ఉంది అని అడుగుతాడు. రుద్రవీణతో సంబంధం ఉందండి తాన్సేన్కి. ఈయన అక్బర్ కోర్టులో ఒక మెంబరు. ఇది ఎక్కడ జరుపుకుంటారు? గ్వాలియర్ సిటీలో మధ్యప్రదేశ్లో జరుపుకుంటారు అనమాట. ఇంకో Tansen Samaroh is celebrated every year at what city, at which city, actually which city? Gwalior. మనకి యాక్చువల్లీ గ్వాలియర్ అనేది మనకి రీసెంట్గా న్యూస్లో ఉందండి. ఎందుకంటే ఇది city of music అని United Nation Creative Cities Network UNN అనే ఒక ఆర్గనైజేషన్ ఉందండి యునైటెడ్ నేషన్కి సంబంధించి. అది యునెస్కోకి సంబంధించి నిన్న చెప్పాను కదా ఆల్రెడీ, యునెస్కో చాలా ఇంపార్టెంట్. అలాగే యునెస్కోకి సంబంధించి ఇది ఒక ఆర్గనైజేషన్, ఇది రికగ్నైజ్ చేసిందనమాట. ఏంటి? Gwalior as a city of music అలాగని. యాక్చువల్లీ UNESCO క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ అనేది ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర 300 సిటీస్ గుర్తుపెట్టుకోండి, సిటీస్కి సంబంధించిన మాట, సిటీస్ని ఇది రికగ్నైజ్ చేసింది. దానికి మన ఇండియాకి వస్తే ఈ గ్వాలియర్ని సిటీ ఆఫ్ మ్యూజిక్ మొన్న రీసెంట్గా రికగ్నైజ్ చేసింది అనమాట. ఏంటి? సిటీ ఆఫ్ మ్యూజిక్ అలాగని. దీంతో పాటే ఇంకోటాన్ని రికగ్నైజ్ చేసింది. ఏంటది? కోజికోడ్ ఇన్ కేరళ. ఏమని? City of literature. ఇది గుర్తుపెట్టుకోండి. ఏమని అడుగుతాడంటే ఎగ్జామ్లో, recently United Nations creative cities network UNN sorry UCCN United UNESCO creative cities network, UNESCO creative cities network. ఇది యాక్చువల్లీ 2004లో నుంచి స్టార్ట్ చేసింది ఈ సిటీస్ని రికగ్నైజ్ చేయడం. దగ్గర దగ్గర ఇప్పుడు వరకు ప్రపంచవ్యాప్తంగా 300 సిటీస్ పైనే రికగ్నైజ్ చేసింది అనమాట. ఇండియాలో మనకి రీసెంట్గా గ్వాలియర్ని city of music. Actually ఇదే కాకుండా ఇంతకుముందు కూడా మన ఇండియాలో చాలా సిటీస్ని రికగ్నైజ్ చేసింది. అవి ప్రజెంట్ అయితే వీటిని రికగ్నైజ్ చేసింది అనమాట. కోజికోడ్ ఆఫ్ కేరళ, కేరళని సిటీ ఆఫ్ లిటరేచర్. ఇంతకుముందు మనలో ఏం యునెస్కో ఏంటి వారణాసిని చేసింది, క్రియేటివ్ వారణాసిని కూడా జైపూర్ని ఎలాగా క్రాఫ్ట్స్ అండ్ ఫోక్ ఆర్ట్స్ అని వారణాసిని చేసిందండి క్రియేటివ్ సిటీ ఆఫ్ మ్యూజిక్. చెన్నైని creative city of music. Mumbai films గురించి రికగ్నైజ్ చేసింది అనమాట, ముంబైలో బాగా ఉంటాయి. హైదరాబాద్ ఏంటి గ్యాస్ట్రానమీ, శ్రీనగర్ ఏంటి క్రాఫ్ట్ అండ్ ఫోక్ ఆర్ట్. ఇలా యాక్చువల్లీ మనకి అవి పాతవి, ప్రజెంట్వి మన న్యూస్లో ఉన్నాయన్నమాట. రీసెంట్గా రికగ్నైజ్ చేసింది. ఏమని అడుగుతాడు? యునెస్కో ఒక పార్ట్లో యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ అనేది మన ఇండియాలో గ్వాలియర్ని రికగ్నైజ్ చేసింది ఏ కేటగిరీలో, కోజికోడ్ని రికగ్నైజ్ చేసింది ఏ కేటగిరీలో. మనం గ్వాలియర్ అంటే మ్యూజిక్, కోజికోడ్ అంటే లిటరేచర్. ఇప్పుడు జైపూర్ని ఏమంటామండి? సిటీ ఆఫ్ పింక్ సిటీ అంటాం, పింక్ సిటీ. హైదరాబాద్ని city of pearls, city of pearls, city of pink city. ఇలా వీటి నిక్ నేమ్స్ అడుగుతుంటాడండి. ఇది సిటీ ఆఫ్ నవాబ్స్, లక్నోని సిటీ ఆఫ్ నవాబ్స్ అంటారు. ఇది Uttar Pradesh capital, city of nawabs అంటారండి. ఇది Nawabs, city of Nawabs Lucknow, Hyderabad city of pearls, Jaipur pink city, Gwalior అంటే సిటీ ఆఫ్ మ్యూజిక్గా రికగ్నైజ్ చేసింది. ఏంటి? UCCN, UNESCO creative cities network. దీని అబ్రివేషన్ కూడా ఇంపార్టెంట్ అండి.
Dean Elgar, who is recently announced his retirement from international cricket, is from which country? A country నుంచి అని అడిగాడు అనమాట రిటైర్మెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ICC గురించి డిస్కస్ చేద్దాం. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఇది 1909లో ఎస్టాబ్లిష్ చేశారనమాట. ఎస్టాబ్లిష్డ్ 1909లో. ఇదే ఎక్కడ ఉంటుంది హెడ్ క్వార్టర్స్? యుఏఈలో దుబాయ్లో దీని హెడ్ క్వార్టర్స్ ఉందన్నమాట. దీని ప్రెసిడెంట్ చైర్మన్ ఎవరు? Greg Barclay. Greg Barclay chairman అనమాట. ఇది ఐసీసీ గురించి. Dean Elgar, who is recently announced retirement from the international cricket, is from which country? Actually is from South Africa. South Africa నుంచి అండి ఈయన రిటైర్ అయ్యింది. మనం ఆఫ్రికా గురించి డిస్కస్ చేస్తే ఆఫ్రికాలో ఏముంటుందండి? Longest river in the world ఏముంటుంది? నైల్ రివర్ ఎక్కడ ఉందండి? ఆఫ్రికాలోనే ఉంది. ఆఫ్రికాలో ఉందన్నమాట. ఆఫ్రికాలో ఏంటి ఇదేంటి దీనికి యాక్చువల్లీ మనకి టైమ్ జోన్స్ అని కొన్ని ఉంటాయండి. టైమ్ జోన్స్ మనకి ఇండియాకి మొత్తం ఒకటే టైమ్ జోన్. అదే హైయెస్ట్ ఫ్రాన్స్కి ఉంటుంది అనమాట. హైయెస్ట్ క్వశ్చన్ ఏమని అడుగుతాడు? Which country have highest time zones అని అడుగుతాడు అనమాట. ఫస్ట్ మనకి హైయెస్ట్ టైమ్ జోన్స్ ఎక్కడ ఉంది? ఫ్రాన్స్లో ఉంది. France first highest time zones దగ్గర 12 ఉన్నాయి టైమ్ జోన్స్. తర్వాత రష్యా ఏంటండి? 11. ఎందుకంటే రష్యా ఎలా ఉంటుంది? రష్యా ఎందుకు ఈ టైమ్ జోన్స్ ఎక్కువ అంటే ఇది ఈ రష్యా అనేది ఆసియాలోనే ఉంది, ఇటు ఆసియాలోనే ఉంది, యూరోప్లోనే ఉంటుంది అనమాట. సూర్యుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ 11 అన్నాడు అనుకోండి, ఈవిడికి ఎంత అవుద్ది? తక్కువ అవుద్ది, 9 అవుద్ది వీడికి, తక్కువ లేట్ అవుద్ది అనమాట. అందుకని టైమ్ జోన్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ లాంగెస్ట్ కంట్రీస్ ఉన్నాయి. హైయెస్ట్ ఫ్రాన్సు, తర్వాత రష్యా. యాక్చువల్లీ ఆఫ్రికాకి ఆరు టైమ్ జోన్స్ ఉంటాయండి, 6 ఉంటాయి. మనకి ఫేమస్ సహారా డెజర్ట్ ఎక్కడ ఉందండి? ఆఫ్రికాలోనే ఉంది. ఆఫ్రికాలోనే ఉందండి. మౌంట్ కిలిమంజారో హైయెస్ట్ ఎలా అడుగుతాడు? Highest mountain in the Africa అని అడిగితే Kilimanjaro is the highest mountain in the Africa. మనకి ఇంకొక స్పెషల్ ఏముందంటే ఇక్కడ ఒక రివరు ఆఫ్రికాలో ఈక్వేటర్నే 2 టైమ్స్, ఇది ఈక్వేటర్ అనుకోండి, 2 టైమ్స్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి, అంటే ఈక్వేటర్ని ఫస్ట్ దాటి మళ్ళీ ఈక్వేటర్ నుంచి మళ్ళీ వెనక్కి వస్తుందండి. ఎలా అడుగుతాడు అనుకో, ఇటు which river passes the equator twice, 2 సార్లు ఈక్వేటర్ని పాస్ అయింది దాటింది ఏ రివరు? కాంగో రివర్ అండి, కాంగో రివర్. దీన్నే జైరీ రివర్ అని కూడా అంటారు. కాంగో రివర్ అని చాలా గుర్తుపెట్టుకుని, Congo river which passes the equator twice. ఈక్వేటర్ని Africa నుంచి ఈక్వేటర్ వెళ్తారు కదండి, అది ఇలా వెళ్ళి మళ్ళీ వస్తుంది. ఇదే రివర్, మనకి వేరే రివర్ లేదు ట్వైస్ పాస్ అయ్యి ప్రపంచంలోనే, అందుకే అది ఫేమస్ అండి. అది అడుగుతుంటారు ఎగ్జామ్లో కూడా.
నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. Veer Bal Divas is observed on 26th December every year. మనం దేన్ని commemorate the martyrdom of 4 sons of Sikh Guru. A Sikh గురు యొక్క 4 సన్స్ని చంపేయడం వలన మనకి 26th డిసెంబర్ని మనం ఎవ్రీ ఇయర్ వీర్ బాల్ దివాస్ అని సెలబ్రేట్ చేసుకుంటాం అని అడుగుతున్నాడు. మీకు వస్తే యాక్చువల్లీ సిక్కుల గురించి వస్తే మనకి సిక్కిజం ఫౌండ్ చేసింది ఎవరండి? గురు నానక్. గురు నానక్ ఫౌండ్ చేశాడు అనమాట. ఆయన ఏంటి మనకి ఎప్పుడు వింటాం కర్తార్పూర్ సాహిబ్, కర్తార్పూర్ సాహిబ్ అలాగనే మన యాక్చువల్లీ పాకిస్తాన్లో ఉంది అది కర్తార్పూర్ సాహిబ్. ఇది దేనికి ఫేమస్ అండి? సిక్కు గురు నానక్ ఉన్నాడా, ఆయన చనిపోయిన ప్లేస్ అనమాట అది. అని కర్తార్పూర్ సాహిబ్ దానికి ఫేమస్. అది ఏమడుగుతాడు question, Kartarpur Sahib famous for Sikhs is related to what అని అడుగుతాడు అనమాట. సిక్కు డెత్, మన సిక్కు గురువు మెయిన్ ఫస్ట్ గురువు అయిన గురు నానక్ ఉన్నాడు కదండి, నానక్ యొక్క డెత్ ప్లేస్ అనమాట అది. డెత్ ప్లేస్ అని నమ్ముతారు అందరూ. తర్వాత నానకానా సాహిబ్, నానకానా సాహిబ్ అంటే ఇది ఈ ప్లేసు మన సిక్కు గురువు ఉన్నాడని ఆయన పుట్టిన ప్లేస్, బర్త్ ప్లేస్ అనమాట. అది ఫేమస్. నానక్ బర్త్ ప్లేస్ అనమాట. ఇది కూడా ఫేమస్. ఇది కూడా పాకిస్తాన్లో ఉంది. ఇది పాకిస్తాన్లో ఉంది. ఎలా క్వశ్చన్ అడుగుతాడు? Nankana Sahib place is famous for Sikhs is related to what అని అడుగుతాడు అనమాట. దేనికి సంబంధించింది? సిక్కు గురు బర్త్ ప్లేస్ అని. ఇదైతే కర్తార్పూర్ సాహిబ్ అని డెత్ ప్లేస్ అని. యాక్చువల్లీ మనకి కొన్ని ఇందులో ఉన్నాయి సిక్స్ సంబంధించి ఇంపార్టెంట్. ఫోర్త్ గురు రామ్దాస్ ఉన్నాడా? రామ్దాస్ పంజాబ్లో అమృత్సర్ సిటీ ఉంది కదా, అమృత్సర్ సిటీ, దాన్ని ఫౌండ్ చేసింది ఆయన, ఫౌండర్ ఫోర్త్ సిక్కు గురు రామ్దాసు, గురు రామ్దాసు. ఏంటి అమృత్సర్ పంజాబ్లో ఉంది కదండి, ఆ సిటీని ఫౌండర్. ఈయన ఇంకోటి ఏం చేశాడు, మన గోల్డెన్ టెంపుల్ ఉంది కదండి పంజాబ్లో ప్రజెంట్ గోల్డెన్ టెంపుల్, ఈయన స్టార్ట్ చేశాడు అన్నమాట కన్స్ట్రక్షన్ రామ్దాసు. దీన్ని కంప్లీట్ చేసింది ఎవరు? ఈ గోల్డెన్ టెంపుల్ కన్స్ట్రక్షన్ని ఫిఫ్త్ గురువైన అర్జున్ దాస్, అర్జున్ గురు అర్జున్ కంప్లీట్ చేశాడు అనమాట దీన్ని, గోల్డెన్ టెంపుల్ని. ఈయన ఇంకో పని చేశాడు. మనకి సిక్కుల్లో బాగా మనకి ఫేమస్ ఏంటి? ఆది గ్రంథ్. మనకి హిందువులకి భగవద్గీత ఎలాగో ఇప్పుడు సిక్కులకి ఏంటి ఆది గ్రంథ్ అనమాట. సిక్కులు ఆది గ్రంథ్ అనేది రచించింది ఈయనే అండి, అర్జున్, గురు అర్జున్. ఈయన ఏం చేశాడు? గోల్డెన్ టెంపుల్ యొక్క కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేశాడు. కంప్లీటెడ్ చేసింది ఈయన, ప్లస్ ఆది గ్రంథ కూడా రచించాడు అనమాట ఈయన.
ఆది గ్రంథం రచించాడు అనమాట. ఇంకోటి ఈయన ఎవరి చేతిలో చనిపోయాడు అనుకున్నా? అర్జున్, గురు అర్జును మొఘల్ ఎంపైర్ జహంగీర్ చేతిలో చనిపోయాడు అనమాట. ఈయన జహంగీరు చంపేశాడు ఈయన్ని. ఎందుకు? ఆయన జహంగీర్ ఏమన్నాడు? ముస్లిమ్స్లో ఇస్లామిక్లో కన్వర్ట్ అయ్యమన్నాడు అనమాట. సో కన్వర్ట్ అవ్వనంటే ఇంకా ఈయన చంపేశాడు. ఈయనలాగే ఇంకొక ఆయన కూడా ఒక ఆయన కూడా చనిపోతారు. ఎవరు? ఔరంగజేబు చంపేస్తాడు అనమాట. ఎవరు? 9th Sikh గురువు అయిన గురు తేగ బహదూర్ని ఔరంగజేబు చంపేస్తాడు. ఎందుకు? ఆయన ఇస్లామిక్లో కన్వర్ట్ అవ్వమని ఫోర్స్ చేస్తారనమాట ఔరంగజేబు ఈయన గురు తేగ బహదూర్ని, 9th one ఆయన, నైన్త్ సిక్కు గురు గురు తేగ బహదూర్. గురు తేగ బహదూరు ఎవరి చేతిలో చనిపోతారు? ఔరంగజేబు చేతిలో. ఎలా క్వశ్చన్ అడుగుతాడంటే ఇది, Guru Tegh Bahadur killed by which Mughal emperor? Aurangzeb. Guru Arjun, the Sikh Guru Guru Arjun is killed by whose? Jahangir. ఇదండి మన గురు రామదాస్ ఏం చేశాడు? అమృత్సర్ సిటీని ఫౌండర్ చేశాడు, గోల్డెన్ టెంపుల్ స్టార్ట్ చేశాడు అనమాట కట్టడం. ఫోర్త్ సిక్కు గురు, ఫోర్త్ వన్, ఫిఫ్త్ ఈయనే ఫోర్త్ అయిన గురు రామదాస్ అమృత్సర్ సిటీని ఫౌండ్ చేశాడు, గోల్డెన్ టెంపుల్ స్టార్ట్ చేశాడు కన్స్ట్రక్షన్. గురు అర్జున్ ఏం చేశాడు? గోల్డెన్ సిటీని కంప్లీట్ చేసాడు, ఆది గ్రంథాన్ని రచించాడు అనమాట. ఇప్పుడు నైన్త్ సిక్కు గురు గురు తేగ్ బహదూర్ ఏం చేశాడు? ఔరంగజేబులో చనిపోయాడు అనమాట. ఇస్లామిక్లో కన్వర్ట్ అవ్వకుండా, కన్వర్ట్ అవ్వను అలాగనే ఉంటే చంపేస్తారని. లాస్ట్ మనకి 10th Sikh గురు ఎవరండి? ఈయన గురు గోవింద్ సింగ్, లాస్ట్ వన్ ఈయన. మొత్తం మనకు సిక్కు గురువులు ఎంతమంది? 10 మంది. 10 మందిలో ఈయన లాస్ట్ అనమాట. మన ఇక్కడికి వస్తే వీర్ బాల్ దివాస్ మనం ఎందుకు జరుపుకుంటాము అంటే గురు తేగ్ బహదూర్ యొక్క 4 సన్స్ని చంపేయడం వల్ల అనమాట. ఇక్కడ చూస్తే గురు అర్జున్ ఏం చేశాడు? గురు అర్జున్ గోల్డెన్ సిటీని కంప్లీట్ చేశాడు, గోల్డెన్ సిటీ, గోల్డెన్ టెంపుల్ని. జహంగీర్ చేతిలో చనిపోయాడు అనమాట. గురు రామదాస్ ఏం చేశారు? అమృత్సర్ అనే సిటీని ఫౌండ్ చేశాడు, ఫౌండర్ అండ్ గోల్డెన్ టెంపుల్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు, Construction started. Guru Tegh Bahadur all 4 sons చచ్చిపోవడం వల్ల మనకి వీర్ బాల్ దివాస్ అనేది జరుపుకుంటాం అనమాట every year 26th December. In 24th Khelo India Youth Games which sport is being inducted in the first time? తమిళనాడులో ఇది యాక్చువల్లీ యూత్ గేమ్స్ అనేవి 2024లో స్టార్ట్ చేస్తారండి, ఇంకా చేయలేదు. బట్ ఒక కొత్త స్పోర్ట్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట కొత్తగానే. అది ఏంటంటే క్వాష్. క్వాష్ ఇలా ఉంటుంది, గోడకి ఇలాగ నెట్ కట్టి ఇలా కడుతుంటారు అనమాట. క్వాష్ గేమ్ను కొత్తగా ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశారు. మొత్తం 27 స్పోర్ట్స్ అనమాట ఖేలో ఇండియా యూత్ గేమ్స్కి.
ఎలా అంటే who took charge of the flag officer of the commander in chief of southern naval command. Southern naval కమాండ్కి flag officer commander in చీఫ్గా ఒక ఆయన నియమించబడ్డారు అనమాట. ఎవరు అయినా ఫస్ట్ యాక్చువల్లీ ఇలా కిందకు వస్తే మనకి కమాండ్స్ మొత్తం మనకు మూడే ఉంటాయి, western command, eastern command, southern command. మనం యాక్చువల్లీ ఇలా గీస్తే అలా మామూలుగా గీయండి. వెస్టర్న్ కమాండ్ ఇక్కడ ఉంటుందండి, వెస్టర్న్ కమాండ్ ఇది హెడ్ క్వార్టర్స్ ఇన్ ముంబై, ముంబైలో ఉంటుంది వెస్టర్న్ కమాండ్. మనకి ఈస్టర్న్ కమాండ్ ఇక్కడ మన విశాఖపట్నంలో ఉన్నది ఈస్టర్న్ కమాండ్, విశాఖలో ఉన్నది ఈస్టర్న్ కమాండ్. ఇక్కడ సదరన్ కమాండ్ ఇదండి, సదరన్ కమాండ్. సదరన్ నావల్ కమాండ్కి ప్రజెంట్ కమాండింగ్ ఇన్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారనమాట. యాక్చువల్లీ వి శ్రీనివాస్ ఈయన అయ్యారండి కమాండింగ్ ఇన్ చీఫ్గా. మనకి హరికుమార్ ఈయన ఎవరంటే naval staff, chief of the naval staff, chief అంటే హెడ్ నావల్కి, నావల్ స్టాఫ్ చీఫ్ అనమాట. ఈయన Manoj Pande chief of the army staff. Anil Chauhan కాదు ఇది, VR Chaudhari air force chief of the air force అనమాట. ఎయిర్ ఫోర్స్కి ఎవరు? విఆర్ చౌదరి. హరికుమార్ ఎవరు? నావల్కి. మనోజ్ పాండే ఎవరు? Chief of army staff. Anil Chauhan అనేవాడు ఎవరంటే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్. ఇవి అన్నిటికీ హెడ్ అనమాట, ఈ మూడింటికి కలిపి chief of. Actually who is the head, main head defence దానికి ఈ ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ వీటికి మెయిన్ హెడ్ ఎవరండి? Actually the president who is the actually ఆయన హెడ్. మనకి ఈయన చీఫ్లు అనమాట ఈ నావీకి, ఎయిర్ ఫోర్స్కి, ఆర్మీ స్టాఫ్కి. యాక్చువల్లీ మనకి first Bipin Rawat chief of the defence staff Bipin Rawat అని చేశారు. ఆయన చనిపోయిన తర్వాత మనకి అనిల్ చౌహాన్ వచ్చారనమాట, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఎవరు? అనిల్ చౌహాన్. ఫస్ట్ మనకి first defence staff defence chief ఎవరు? మనకి బిపిన్ రావత్ చనిపోయారు కదండి, బిపిన్ రావత్ అనమాట. అండ్ ఆయన చనిపోయిన తర్వాత అనిల్ చౌహాన్ నియమించారు. యాక్చువల్లీ ఇక్కడ మనకి ఆన్సర్ ఏంటి? Commanding chief V Srinivas. దేనికి? సదరన్ కమాండ్కి అనమాట. కొత్తగా నియమితులు అయ్యారు. మనకి యాక్చువల్లీ ఎన్ని కమాండ్స్ ఉంటాయి? Western command headquarters in Mumbai, eastern command in Visakhapatnam, southern command in Kochi, కొచ్చిలో ఉంటుంది అనమాట. దీనికి ఇప్పుడు కమాండింగ్ చీఫ్గా అయ్యారు ఆయన వి శ్రీనివాస్.
World Federation of Rose. Actually మనకి ఈ రోస్ కన్వెన్షన్ అనేది ఎవ్రీ 3 ఇయర్స్కి జరుగుతుంది అనమాట. ఎవ్రీ 3 ఇయర్స్కి. Where will be the World Rose Convention will be organized by the World Federation of Rose Society in 2028. 2028లో భూపాల్లో మన ఇండియాలో చేస్తున్నారండి ఈ రోజ్ ఫెడరేషన్ అనేది. వరల్డ్ రోజ్ కన్వెన్షన్ అనే ఆర్గనైజ్ చేసేది ఎక్కడ? మన భూపాల్లో ఇండియాలో చేస్తున్నారు. ఇప్పుడు మన 2025 ఎవ్రీ ఇయర్, ఎవ్రీ 3 ఇయర్స్ కదా, 3 ఇయర్స్ బ్యాక్ 2025లో ఎక్కడ చేశారు? మనకి జపాన్లో చేస్తారనమాట. చేస్తారు, ఇంకా చేయలే జపాన్లో. ఇంకో 2025 ఇన్ ఫుకియోమాలో ఇది చేస్తారు. 2025లో జపాను ఫుకియోమాలో చేస్తారు. 2028 ఎక్కడ? మన భూపాల్లో చేస్తారు. భోపాల్. ఇదిగో ఎవ్రీ 3 ఇయర్స్కి జరుపుతారు అనమాట. World Federation of Roses conduct చేస్తుంది ఏంటి? వరల్డ్ రోజ్ కన్వెన్షన్ అనేది. ఇప్పుడు మన జపాన్ క్యాపిటల్ ఏంటండి? Tokyo. PM Fumio Kishida. Japan capital Tokyo. మన యాక్చువల్లీ ఎస్టర్డే భూకంపం వచ్చింది ఇక్కడ జపాన్లోనే. పిఎం ఎవరు? PM Fumio Kishida. Military exercise desert cyclone అనమాట. డెజర్ట్ సైక్లాన్ 2024 రీసెంట్గా జరిగిందనమాట. అది ఎక్కడ జరిగింది అని అడుగుతుంది, ఏ ఏ దేశాల మధ్య జరిగింది. యాక్చువల్గా మనకి మిలిటరీ ఎక్సర్సైజెస్ ఎలా అంటే డొమెస్టిక్, బైలాటరల్, మల్టీలేటరల్. డొమెస్టిక్ అంటే మన దేశంలోనే జరుగుతాయి, మన దేశంలో మనకే జరుపుకుంటాయి అనమాట, ఒక అవగాహన కోసం. అదే మల్టీలేటరల్ అంటే ఒక రెండు దేశాలు కలిపి చేసుకునేదే బైలాటరల్. రెండు కన్నా అంతకన్నా ఎక్కువ అయితే, రెండు అంతకన్నా ఎక్కువ అయితే, సారీ, రెండు కన్నా ఎక్కువ దేశాలు ఇలా ఎక్సర్సైజ్ చేస్తే దాన్ని మల్టీలేటరల్ అంటారు. ఇప్పుడు మనకి ప్రజెంట్ ఇది బైలాటరల్ ఎక్సర్సైజ్ అనమాట. ఎలా బైలాటరల్ ఎక్సర్సైజ్? సో మనకి ఇండియాకి యూఏఈకి జరిగింది. ఎక్సర్సైజ్ అనేవి ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుంది. కొన్ని గుర్తెట్టుకోవాలి మీరు ఈ ఎక్సర్సైజ్. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సంప్రీతి మనకి బంగ్లాదేశ్కి, ఇండియాకి బంగ్లాదేశ్కి. మిత్రశక్తి మన చుట్టూ ఉన్న దేశాలు, మన ఇండియాకి చుట్టూ ఉన్న దేశాలతో జరిగిన ఎక్సర్సైజ్లు పక్కా గుర్తెట్టుకోవాలి, చాలా వస్తుంటాయి అనమాట. మిత్రశక్తి మనకి ఇండియాకి శ్రీలంకకి, శ్రీలంక. స్లీనెక్స్ కూడా మనకి మనకి శ్రీలంకకే. మనకి జపాన్కి ఇది చైనాకి ఏంటండి? Hand in hand, hand in hand మనకి చైనాకి, చైనా ఇండియాకి. ఇవన్నీ Garuda exercise, Varuna exercise, Shakti exercise, Samudra Shakti, different different exercise మొత్తం మనం అప్పుడు ప్రజెంట్ ఉన్న న్యూస్లో ఉంటే అవి గుర్తుంచుకోవాలండి. చాలా ఎందుకు పడుతుంటాయి ఎగ్జామ్లో అవి. యుద్ధ అభ్యాసం మనకి యూఎస్ఏకి, కోప్ ఇండియా మనకి యూఎస్ఏకి, వజ్ర ప్రహారు ఇండియాకి యూఎస్ఏకి అలా పడుతూ ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, which state has recently been declared as a petro capital of India? Petro capital of India అంటున్నాడు. అంటే యాక్చువల్లీ దీనికి ఇక్కడ ఈ స్టేట్లో రిఫైనరీ బాగా జరుగుతుందండి. యాక్చువల్లీ రిఫైనరీ ఇక్కడ ఎక్కువ ఉంటుంది. రిఫైనరీ ఎలా అంటే క్రూడ్ ఆయిల్ ఉంటుందా, క్రూడ్ ఆయిల్ నుంచి మన పెట్రోలు డీజిలు చేస్తారు కదా. జామ్నగర్ యాక్చువల్లీ మనకి ఎఫ్ఈ గుజరాత్, గుజరాత్ అనమాట. గుజరాత్, ఈ గుజరాత్ అండి. ఇదే పెట్రో క్యాపిటల్ ఆఫ్ ఇండియా అంటారు. యాక్చువల్లీ కేరళ దేనికి ఫేమస్ అండి? మనకి బాగా ఎక్కువ ప్రొడక్షన్ ఏంటి? రబ్బరు బాగా రబ్బర్ చేస్తుంది, కోకోనట్ మంచి. మనకి actually spice capital of India అంటారు దేన్ని? కేరళనే. Spice capital of India, spices capital of India, capital of India. మన ఆంధ్రప్రదేశ్ ఏదండి మనకి? బనానా బాగా ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుందండి ఆంధ్రప్రదేశ్. అస్సాం ఏంటి మనకి టీ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. ఒరిస్సా స్టీల్ ప్రొడక్షన్లోనే హయ్యెస్టే, బాక్సైట్ ప్రొడక్షన్ హయ్యెస్టే, బాక్సైట్ ప్రొడక్షన్ కూడా ఒరిస్సాలో ఎక్కువ ఉంటుంది. ఇవండి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఏమన్నా మిగిలిన ఏమన్నా ఉంటే రేపు చూద్దాం. ఓకే అండి. ఈ పీడిఎఫ్ మీకు EXAM TRICKS యాప్లో అప్లోడ్ చేస్తున్నామండి, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి మీరు. ఓకే అండి.